Hi everyone, welcome to our channel. So జుట్టు తెల్లబడుతుందని చాలా మంది ఇంకా జనరేషన్ వాళ్ళైతే రంగు వేస్తూ ఉన్నారు. వాటి జోలికైతే అస్సలు పోవద్దండి. కలర్ కలర్ రంగుల కోసం ఇంకా చాలా మంది ట్రెండ్ అనుకొని వేసుకుంటూ ఉన్నారు జుట్టుకైతే. సో జుట్టు తెల్లబడిందని రంగు వేస్తున్నారా లేక ట్రెండ్ అని కలర్ స్ట్రీకింగ్ చేయించుకుంటున్నారా? సో సెలూన్ షాపులలో ఇంకా బ్యూటీ పార్లర్లో ఏ రకంగా అయినా డై వేసినా కూడా చాలా ప్రమాదం అండి. ఇంకా తరచూ వేసుకోవడమే కాదు, కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవడము చాలా వరకు మంచిది. అలా ఒక్క వెంట్రుక తెల్ల వెంట్రుక వచ్చి కనిపించినా చాలు గుండె ఆగినంత పని అయిపోతుంది. ఎందుకంటే వృద్ధాప్యం మీద పడుతుందేమో అని చింతన. అయితే మారిన ఆహారపు అలవాట్లు, పోషకాల లేమి, కాలుష్యం, ఇంకా జన్యుపరంగా ఇలాంటి వంటి కారణాలతో ఆ ప్రక్రియ టీనేజ్ నుంచే మొదలవుతుంది. ఇంకా టీనేజ్ వాళ్ళైతే ఈ వాస్తవాన్ని అయితే అస్సలు ఒప్పుకోరు. కానీ ఇంకా తెల్ల జుట్టు వస్తే మాత్రం బాధపడుతూ ఉంటారు. వేటిని మనసు ఒప్పుకోదండి. కేవలం ఆ తెల్ల వెంట్రుకల్ని కనిపించకుండా కొత్తవి రాకుండా చేయడం పైన ఎక్కువ దృష్టి అంతా ఉంటుంది. అందుకే దాన్ని అలా చూసి చూసి ఓ క్షణాన చుట్టుపక్కల ఇంకా ఉన్న వాటిని లాగేసుకుంటే అమ్మాయి అని ఊపిరి పీల్చుకునేలోగానే కుప్పలు తెప్పలుగా కనిపిస్తాయి మన జుట్టు తెల్ల వెంట్రుకలైతే. ఇక అది మొదలు వాటిని ఎలా దాచిపెడదామా అన్న ఆలోచనే వస్తుంది. ఈ క్రమంలోనే హెయిర్ డై వేయడానికి సిద్ధపడిపోతున్నారు. ఇంకొందరేమో ఫ్యాషన్ పేరుతో కలర్ స్ట్రీకింగ్ చేయించుకుంటున్నారు. అసలు ఎలాంటి తెల్ల హెయిర్ లేకపోయినా కూడా ఇంకా కొత్త కొత్త రకాల స్ట్రీకింగ్ హెయిర్ స్టైల్స్ ఇంకా కలర్స్ అయితే వేయించుకుంటున్నారు. అప్పుడు ఏం చేసేవారంటే ప్రాచీన కాలం నుంచి భారతీయులు నల్లటి కురుల కోసం తాపత్రయపడేవారు. కానీ హెన్నా, ఇండిగోలతో పాటు జుట్టు తెల్లబడకుండా ఉండేందుకు ఆముదం, నువ్వుల నూనె వంటి వాటిని ఉపయోగించేవారు. ఆయుర్వేద గ్రంథాల్లో కేశ జుట్టు రంగు మార్చేవిగా బిల్వ, భృంగరాజు వంటి వాటినే ప్రస్తావన ఉంది. అయితే కా కాలక్రమంలో వచ్చిన సింథటిక్ హెయిర్ డైలు అయితే తక్షణ పరిష్కారం చూపించిన వెంటనే ముప్పుని తెచ్చిపెడుతున్నాయండి. తొందరగా ఫైవ్ మినిట్స్లో హెయిర్ కలర్ అయితే చేంజ్ అవుతుంది. అంత కలరు ఇంకా తొందరగా చేంజ్ అయ్యే వాటినైతే ఎక్కువగా వేటినైనా నమ్మకూడదండి. చాలా కెమికల్ ఉంటుంది. సో అవి అయితే మన స్కిన్ ఎలర్జీస్, స్కిన్ క్యాన్సర్స్, తొందరగా మన హెల్త్ ఖరాబ్ అవుతుంది. కాబట్టి మీరైతే చూసి హెయిర్ డైలు అయితే తీసుకోవాలి. సో తెల్ల జుట్టు కనిపించగానే ఏదో కోల్పోయినట్టు డీలా పడిపోకండి. ఇప్పుడు ఇది ఓ ట్రెండే అయింది. సెలబ్రిటీల నుంచి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల వరకు దీన్ని ఫాలో అవుతున్నారండి. పదమూడు ఏళ్ల వయసులో జుట్టు నెరుపు మొదలైందండి. హెయిర్ డైతో కొన్నాళ్ళు దాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేసినా కూడా ఇంకా తర్వాత వాస్తవాన్ని అంగీకరించడం మొదలు పెట్టండి. రసాయన రంగులతో మీకేమైనా అలర్జీలు ఉన్నాయేమో ముందే గమనించుకోవాలి.
చెవి వెనుక జుట్టుకి కొద్దిగా వేసి ప్యాచ్ టెస్ట్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. ప్యాచ్ టెస్ట్ అంటే ఏం లేదండి, చెవి వెనుక కొంచెం హెయిర్ డైన్ అయితే వేసి చూడాలి. నలభై ఎనిమిది గంటల వరకు ఎటువంటి నెగటివ్ ఫలితాలు లేకుంటే మాత్రం వాడుకోవచ్చు. అది తప్పని పరిస్థితుల్లో మితంగానే వాడుకోవాలి. ఎక్కువ రోజులు కలర్ కలర్ అయితే నిలిచి ఉండాలంటే మాత్రం తరచూ తలస్నానాలు చేయవద్దు. సూర్యకాంతి నుంచి జుట్టుని కాపాడుకోవడానికి స్కార్ఫ్ టోపీలను వాడండి. స్కార్ఫ్ వేసుకోవడం వల్ల ఇంకా మనకి ఎలాంటి పొల్యూషన్ ఇవన్నీ పడవు కాబట్టి మన హెయిర్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది. లేదంటే యూవీ కిరణ కిరణాలు అయితే కలర్ త్వరగా పోయేలా చేయడంతో జుట్టుని పాడు చేస్తాయండి. జుట్టుకి రంగు వేసుకున్నాక కొన్ని రోజులు వేడి నీళ్లతో స్నానం చేయకపోవడమే మేలు. ఎక్కువగా వేడి నీళ్లతో స్నానం చేయడం వల్ల జుట్టు రంగు అనేది తొందరగా పోతుంది. జుట్టుకి కలరింగ్ చేసిన వారం రోజులు బ్రో డ్రైయింగ్, స్ట్రైటనింగ్ వంటివి అయితే చెయ్యొద్దు. కోల్పోయిన తేమను పొందడానికి వారానికి ఒకసారి కొబ్బరి నూనె లేదా ఆర్గానిక్ నూనెతో హెయిర్ మసాజ్ అయితే చేసుకోండి. జుట్టు రంగు వేసుకోవడం తప్పనిసరి అనుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పక తీసుకోవాల్సింది. మార్కెట్లో దొరికే ఖచ్చితంగా హెయిర్ డైలన్నీ అస్సలు వాడకండి. నేనైతే వెయ్యి శాతం చెప్తాను, ఖచ్చితంగా నేనైతే వాడొద్దనే చెప్తానండి. ఖచ్చితంగా వేసుకోవాలి. కొంచెం ఇంకా బిజీ షెడ్యూళ్ళలో అకేషన్స్కి, ఫంక్షన్స్కి అప్పుడప్పుడు మాత్రమే, సంవత్సరంలో ఒక్కసారి రెండు సార్లు మాత్రమే వేసుకోండి అని నేనైతే చెప్తానండి. మీ ఇష్టం, మీకు ఇంకా ఓపిక ఉండి ప్యాచ్ టెస్ట్ చేసుకొని కొంచెం లైట్గా వాడితేనే మంచిదని నేనైతే చెప్తాను. వెయ్యి శాతం వరకు నేనైతే పాటించొద్దనే చెప్తానండి. ఇంకా హెయిర్ డైలు అయితే అస్సలు వేసుకోవద్దు, కెమికల్స్ ఎక్కువగా ఉంటాయి కదా. సంవత్సరంలో ఒక్కసారి అయితే బెస్ట్. సో ఎక్కువగా అస్సలు వేసుకోకండి. మీ జుట్టుకి రంగు వేసుకోవడం తప్పనిసరిగా అనిపించినప్పుడైతే ఇంకా అందరిలో అందంగా కనిపించాలి, ఏదైనా ఫంక్షన్ ఉందని అనుకుంటే మాత్రం కొన్ని జాగ్రత్తలు అయితే తప్పక తీసుకోవాల్సిందే. ఎందుకంటే వెంట్రుకల్లోకి రంగుని చొప్పించడానికి డైలలో అమోనియా, పీపీడి, హైడ్రోజన్ పెరాక్సైడ్ వంటి ఇంకా డేంజర్ కెమికల్స్ని అయితే వాడుతూ ఉంటారు. ఇవి తలలో ఉండే న్యాచురల్ ఆయిల్స్ని పొడిబారేలాగా చేయొచ్చండి. దీంతో జుట్టు రాలడం, పొడిబారడం, చిట్లడం వంటి సమస్యలు, కట్టవడం, ఇంకా తెగిపోవడం వంటి సమస్యలు అయితే తలెత్తుతాయి. అలానే ఇందులోని ఇంకా రసాయనాలు సున్నితమైన చర్మతత్వం కలవారికైతే దురద, చర్మం ఎర్రగా మారడం, దద్దుర్లు, వాపు, అలర్జీ, ఇంకా ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందిని కలిగిస్తాయి. ముఖంపై పిగ్మెంటేషన్ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకా ఈ హెయిర్ డైలు అయితే మార్కెట్లో దొరికే ప్రెగ్నెన్సీ వాళ్ళైతే వెయ్యి శాతం అవాయిడ్ చేయండి, అస్సలు వేసుకోకండి ప్రెగ్నెన్సీ వాళ్ళు. అంతేకాదు హార్మోన్ల అసమతౌల్యత, ఇంకా క్యాన్సర్ వంటి వాటికి ఎక్కువగా దారి తీసే అవకాశం ఉంటుందండి. చాలా వరకు ఇంకా స్కిప్ చేయండి ఈ హెయిర్ డైన్ అయితే. అందుకే తప్పనిసరిగా తప్ప డైలీ డై జోలికైతే అస్సలు పోకండి. అలాగే తక్షణ రంగుని ఇచ్చే బ్లాక్ హెన్నా, బ్లాక్ కలర్ షాంపూలో రసాయనాలు కాస్త ఎక్కువే ఉంటాయి కాబట్టి లేనివి అయితే ఎంచుకోండి.
అమోనియా పైరాక్సైడ్.
బదులుగా సహజమైన వెజిటేబుల్ డైలను ఎంచుకుంటే మంచిది. ఇంకా గోరింటాకు లాంటివి అయితే తీసుకోండి. రంగు వేయాలనుకున్నప్పుడు కొన్ని రోజుల పాటు తలకి ఏ ఉత్తి వాడద్దు. రెండు రోజుల ముందే తలస్నానం చేసి నాణ్యమైన కండిషనర్ను వాడాలి. అలానే కలర్ వేసుకునే ముందు ముఖానికి ఇంకా మాడుకు కూడా మాయిశ్చరైజేషన్ అప్లై చేసి తర్వాత డై వేసుకోండి. అలానే వెంట వెంటనే కాకుండా కాస్త టైం ఇచ్చి హెయిర్ డై అయితే యూజ్ చేయండి. నేనైతే వెయ్యి శాతం చెప్తాను, అసలు హెయిర్ డైలు అయితే మంచిదే కాదు హెయిర్కి అయితే. సో ఎక్కువగా హెయిర్ పోతూ ఉంటుంది. ఈ హెయిర్ డైల వల్ల తొందరగా టూ మినిట్స్ వస్తుందంటే ఎంత కెమికల్స్ ఉండాలి, ఎంత ఎఫెక్ట్ పడిద్దో మన స్కిన్ మీద మీరే ఆలోచించండి. సో నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.